ఎల్దిర్తి పంచాయతీలో పలానా ప్రాబ్లం ఉండకూడదు అనేది ఆయన సంకల్పం. దానికి మీ అందరూ సహకరించి కూటమి నాయకులు, జనసేన నాయకులు, అలాగే బీజేపీ నాయకులు అందరూ సంకల్పంతోనే ఈ ఒక కార్యక్రమం ముందుకెళ్తుంది. దయచేసి అది మాది గమనించాలి. ప్రతి ఒక్కరికి చెప్పింది ఒకటే, సార్ చెప్పింది సార్ ప్రతి చెప్పిన కార్యక్రమం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ పంచాయతీలో మళ్ళీ ఎలక్షన్ వస్తేవాడికి నాకు ఇక్కడ ఈ ఊళ్ళో ఈ ప్రాబ్లం ఉండకూడదు, రోడ్డు కానీ డ్రైన్ కానీ కలవట్లు కానీ లేదు ఇతర ఇంకే ప్రాబ్లం సరే పంచాయతీకి మళ్ళీ ఎల్దిర్తి పంచాయతీ అడిగేటప్పుడు సార్ రమేష్ గారు నాకు ఈ ప్రోగ్రాం చేసి చెప్పకూడదు, అది ఆయన సంకల్పం. దయచేసి అది అర్థం చేసుకొని మన ఇచ్చిన వినతిపత్రం మన దగ్గర ఉంది, ఇది ఒకసారి మీకు ఇస్తున్నాను. దయచేసి మీ అందరూ టీడీపీ నాయకులు కూడా రావాల్సి కోరుతున్నాం. బాబు
ఓకే అండి.